నమస్కారం ప్రజలారా. ఈరోజు పుష్ప జైలు పుష్ప మీద కేసు కావడం నాటకీయ పర్యావరణంలో నడిచింది. ఒక రోజులోనే మొత్తం వచ్చాడు, అరెస్ట్ చేశారు, నాంపల్లి కోర్టుకు తీసుకెళ్లారు, రిమాండ్ ఇది ఇచ్చారు, హైకోర్టుకు వెళ్ళారు, బెయిల్ వచ్చింది, మధ్యంతర బెయిల్. ఆ బెయిల్ కాగితాలు లేటు కావడం వల్ల ఆ రోజు రాత్రి జైల్లో ఉండాల్సి వచ్చింది. పన్నెండు గంటలు పదమూడు గంటలు జైల్లో ఉండాల్సి వచ్చింది. పన్నెండు గంటల అంతేనేమో జైల్లో ఉండాల్సి వచ్చింది. ఆ తర్వాత ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చిన తర్వాత పుష్పకి అభిమానులు ప్లస్ సినీ పరిశ్రమ మొత్తం అండగా నిలిచింది. అందరూ ప్రముఖులు వచ్చారు పుష్ప గారిని పుష్ప గారిని చూసేదానికి. ఎందుకంటే అల్లు అర్జున్కి అంత ఫ్యాన్స్ కానీ అంత అభిమానం కానీ ఉంది. ఆయన మనం హీరోగా తప్పులు పట్టలేము, మంచి యాక్టర్ కూడా కాబట్టి అతను చూడడానికి వచ్చారు. నిన్న మెగా బ్రదర్స్ చిరంజీవి గారిని, నాగబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూడా కలిసినట్టు ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఆశీస్సులు ఉన్నాయి. అతను మన బన్నీ గారు మాట్లాడుతూ, నాకు ఏ పార్టీతో సంబంధం లేదు, నేను వ్యక్తిగా ఎవరైనా ఉంటే ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తానే తప్ప పార్టీ పరంగా నేను సపోర్ట్ చేయనని కుండకు బద్దలు కొట్టినట్టు చెప్పారు మన పుష్ప. అట్లే ఇంకోటి కూడా చెప్పారు, నా మద్దతు ఎప్పుడు మా మామయ్య పవన్ కళ్యాణ్ గారికి ఉంటుందని కూడా చెప్పారు. ఈ వైసీపీ వాళ్ళు సంకలు గుద్దుకుంటారు, బీఆర్ఎస్ వాళ్ళు సంకలు గుద్దుకుంటారు మైలేజ్ కోసం. ఏది దొరికినా వాళ్ళు రాజకీయంగా వాడుకోవడమే తప్ప అది తప్పు అండి. కాబట్టి ఈ బుద్ధు మన పుష్ప గారు ఆయన స్టైల్లో ఆయన చెప్పాడు, పద్ధతిగా చేశారు. నిన్న నాగబాబు గారిని, మెగాస్టార్ చిరంజీవి గారిని కలిశారు. అది చూద్దాం. పుష్ప టూ ప్రీమియర్ షో సందర్భంగా సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసులో శనివారం జైలు నుంచి విడుదలైన అల్లు అర్జున్ తన మామ ప్రముఖ సినీ నటుడు చిరంజీవిని ఆదివారం కలిశారు. భార్య స్నేహారెడ్డి, పిల్లలు ఆయన్ అర్హత కలిసి ఆదివారం మధ్యాహ్నం చిరంజీవి నివాసానికి వెళ్లారు. మరో కారులో అల్లు అరవింద్ వారిని అనుసరించారు. కాగా చాలా కాలం తర్వాత తమ ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ని చిరంజీవి దంపతులు సాధారణంగా ఆహ్వానించారు. అల్లుడు ఎలా ఉన్నావని అడుగుతూ అల్లు అర్జున్ను చిరంజీవి సందర్భంగా ఆలింగనం చేసుకున్నారు. అనంతరం అర్జు అర్జున్ దంపతులు చిరంజీవికి పాదాలకు నమస్కరించారు. అనంతరం ఇరు కుటుంబాలు కలిసి భోజనం చేశారు. కాగా ఆపత్కాలంలో తమకు తన కుటుంబానికి అండగా నిలిచినందుకు చిరంజీవికి అల్లు అర్జు అర్జున్ కృతజ్ఞతలు తెలిపారు. గత మూడు రోజులుగా జరిగిన పరిణామాలు, భవిష్యత్తు కార్యాచరణపై ఇరువురి మధ్య చర్చ జరిగినట్టు తెలిసింది.
ఈ సందర్భంగా అర్జున్కు చిరంజీవి పలు సూచనలు చేశారని సమాచారము. కాగా అల్లు అర్జున్ను జైలు నుంచి విడుదల చేయించేందుకు చిరంజీవి అటు న్యాయపరంగా ఇటు రాజకీయంగా తన పలుకుబడి వాడారనే ప్రచారము. మెగా కుటుంబానికి అల్లు అర్జున్కు దూరం పెరిగిందనే వార్తల నేపథ్యంలో ఈ కలయిక ప్రాధాన్యతను సంతరించుకునింది. కాగా చిరంజీవితో భేటీ అనంతరం ఆయన సోదరుడు నాగబాబు నివాసానికి కూడా అల్లు అర్జున్ దంపతులు వెళ్ళారు. చూడండి, ఆయన వాళ్ళు మెగా ఫ్యామిలీ అంటే అంతా ఒకటిగానే ఉంటారు. వైసీపీ వాళ్ళు లక్ష్మీ పార్వతి, అంబటి రాంబాబు ఓ అని ఎగిరెగిరి పడతా ఉంటారు. అది తప్పు. వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎలా ఉండరు. సినీ ప్రముఖులు అందరికీ సమానమే. ఏ పార్టీకి వాళ్ళు కొమ్ము కోసే ఉండదు. అంబటి రాంబాబు, లక్ష్మీ పార్వతి వీళ్ళందరూ పుష్ప కిట్ట చేసినారు, అట్లా చేసినారు, ఓ అని చేశారు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అంటే మెగా ఫ్యామిలీ అని అందరూ ఒకటిగానే ఉంటారు. ఇట్లాంటి వైసీపీ వాళ్ళకు బుద్ధి వచ్చేట్టుగా చేసినాడు మన అల్లు అర్జున్. కేసు విచారణ వల్లే శ్రీతేజను కలవలేకపోతున్న అల్లు అర్జున్. సంధ్య థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న శ్రీతేజను స్వయంగా కలవకపోవడంపై అల్లు అర్జున్ స్పందించారు. కేసు విచారణ దశలో ఉన్న నేపథ్యంలో న్యాయ నిపుణులు చేసిన సూచనల వల్లే శ్రీతేజ్ వద్దకు వెళ్లడం లేదని సోషల్ మీడియా ద్వారా ఆదివారం ప్రకటించారు. శ్రీతేజ్ను కలవలేకపోయినందుకు విచారం వ్యక్తం చేశారు. శ్రీతేజ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. త్వరలోనే వారి కుటుంబాన్ని కలిసి ఇచ్చిన మాట ప్రకారం కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకుంటారని అల్లు అర్జున్ వెల్లడించారు. చూశారా అల్లు అర్జున్ ఎలా ఆయన చేశాడు, అట్లే ఉంటుంది. మనం దీని మీద అట్లే వెంటిలేటర్ పైనే శ్రీతేజ, జ్వరంతో ఇబ్బంది, మెదడు నాడి సంబంధిత సమస్యలు. హెల్త్ బులెటిన్ విడుదల చేసిన కిమ్స్ కడిల్స్ వైద్యులు పదహైదు రోజులు గడిస్తే తప్ప ఏమీ చేయలేమంటున్నారు. బాలుడి కుటుంబానికి అర్జున్ కోటి ఇవ్వాలి మందకృష్ణ. అర్జున్ను పరామర్శిస్తారు కానీ శ్రీతేజను చూడరా. సినీ ప్రముఖుల తీరుపై బండ్రు శోభారాణి విమర్శ. ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో తీవ్రంగా గాయపడి చికిత్స పొందుతున్న శ్రీతేజకు ఇంకా వెంటిలేటర్పై ఉచ్చ ఉంచి చికిత్స అందిస్తున్నట్లు సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రి వైద్యులు తెలిపారు. శ్రీతేజకు అందిస్తున్న చికిత్స, అతడి ఆరోగ్య పరిస్థితిపై ఆదివారం సాయంత్రం హెల్త్ అండ్ బులెటిన్ విడుదల చేసింది. ఆసుపత్రిలో బాబుకు పీడియాట్రిక్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ చికిత్స కొనసాగుతుందని వైద్యులు చేతన్ are Mundada, Vishnu Teja తెలిపారు. శ్రీతేజ ఎటర్ పారామీటర్స్ స్థిరంగా ఉన్నాయని, ట్యూబ్ ద్వారా వచ్చే ఆహారం బాగానే తీసుకుంటున్నారని పేర్కొన్నారు. బాలుడు జ్వరం వచ్చిందని, మెదడు నాడి సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారని వివరించారు. నాడి సంబంధించిన ఆరోగ్య స్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించినట్లు వైద్యులు వివరించారు. కాగా శ్రీతేజను పరామర్శించేందుకు ఆదివారం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి జాతీయ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆసుపత్రికి వచ్చారు. శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులు బాలుడి తండ్రి భాస్కర్ను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ శ్రీతేజ కుటుంబానికి అల్లు అర్జున్ కోటి పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. శ్రీతేజను సినీ పరిశ్రమ మా అసోసియేషన్ సభ్యులు కూడా ఆదుకోవాలని కోరారు. మరో పదహైదు రోజుల పాటు అబ్జర్వేషన్లో ఉంటే తప్ప శ్రీతేజ ఆరోగ్య పరిస్థితిపై ఏమీ చెప్పలేమని వైద్యులు అంటున్నారని వెల్లడించారు. థియేటర్కు అల్లు అర్జున్ రాక విషయం మీద ముందుగానే పోలీసులకు సమాచారం ఉన్నప్పుడు తగిన బందోబస్తు చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉందని, అక్కడ భద్రతా వైఫల్యంపై పోలీస్ కమిషనర్, డీజీపీ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. శ్రీతేజను పరామర్శించడానికి రాష్ట్ర మహిళా కమిషనర్ చైర్పర్సన్ నారాయణ శారద ఆసుపత్రికి వచ్చారు. శ్రీతేజ ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని వైద్యులు చెబుతున్నారు. చూడండి, అమ్మ ఊరికి పోయింది, నెల నెల తర్వాత వస్తుంది, అన్నయ్య ఆసుపత్రి నుంచి వచ్చాక బడికి పోతాము, కంట తడి పెట్టిస్తున్న రేవతి కూతురు సాన్విక మాటలు. చూడండి, మనకే ఇంత బాధ వేస్తుంది. తల్లి చచ్చిపోయి తల్లి చనిపోయింది, కొడుకేమో హాస్పిటల్లో ఉన్నాడు, కూతురేమో అమ్మ ఊరికి పోయింది, నెల తర్వాత వస్తుంది, అన్నయ్య వచ్చినాక మేము హాస్పిటల్కి పోతున్నాము అంటున్నారు. కొన్ని విషాదాలు గుండెను పిండేస్తాయి, ఇంకొన్ని జీవితాంతరం వెంటాడతాయి. తెలిసి తెలియని వయసుగా కావడమే ఆ పాప అదృష్టమేమో. కుటుంబము చిన్న భిన్నమైన సంగతి ఆ నాలుగేండ్ల చిన్నారికి తెలియదు. కొన్ని రోజులుగా అమ్మ కనిపించడం లేదని తెలిసినా నెల రోజుల తర్వాత వస్తుందని ఓ నమ్మకంతో ఉంది. అయితే తన కన్న తల్లి తిరిగి రాని లోకాలకి వెళ్ళిపోయిందని చేదను నిజం ఆ బాలికకు తెలియదు. రోజు తన చేతిలో చేయి వేసుకొని బడిలోకి నడిపించే అన్న ఆసుపత్రిలో ఉన్నట్లు తెలిసిన ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్లాడుతున్నట్లు తెలియదు. ఇదంతా సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో ప్రాణం కోల్పోయిన రేవతి నాలుగేండ్ల కూతురు శాన్విక గురించి. చూడండి, అన్న అన్న శ్రీతేజ కూడా ఆసుపత్రి నుంచి వచ్చేస్తాడని తనను పలకరించి వారితో చెబుతుంది. అమ్మా నాన్న అన్నయ్యతో కలిసి తాము సినిమాకు వెళ్తామని చెప్తున్న శాన్విక అల్లు అర్జున్ వచ్చాడని తెలియడంతో అంతా కలిసి థియేటర్ నుంచి బయటకు వచ్చామని, ఆ తర్వాత ఏం జరిగిందో తనకు తెలియదని శాన్విక వెల్లడించింది. తానెప్పుడూ అమ్మమ్మ ఇంట్లో ఉన్నానని, అమ్మ గురించి అడిగితే ఊరెళ్ళిందని, నెల రోజుల తర్వాత వస్తుందని ఆ ఇంట్లో వారు తమకు చెప్తున్నారని అంటుంది. అన్నయ్య శ్రీతేజ్ ఆసుపత్రిలో ఉన్నాడని, నాన్నతో కలిసి రోజు ఇక్కడికి వెళుతున్నానని, అన్నయ్య కూడా నెల రోజుల తర్వాత ఆసుపత్రి నుంచి వస్తాడని, కలిసి బడికి ట్యూషన్కి వెళ్తామని చెబుతుంది. ఆ చిన్నార మాటలు వింటున్న బంధువులు, స్థానికులు మనసుతో బాధపడి నిండిపోయి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. చూడండి, ఇది కనపడదా అండి సినిమా యాక్టర్లకు? అల్లు అర్జున్కి ఏమైందని పరిగెత్తుకుంటా పోతున్నారు. ఆ చిన్నారి తల్లి చూడండి, ఆ పిల్లోడు చూడండి, అతను ఇప్పుడు అల్లు అర్జున్ గారికి వచ్చింది బెయిల్ వచ్చింది, వచ్చేసారు. ఏమైందని చెప్పి లైన్ కడుతున్నారే. అదే ఆ రేవతి కుటుంబాన్ని దగ్గరికి లైన్ ఎందుకు కట్టరండి? ఆలోచించుకోండి. ఇది సందర్భం సమయం కాదు, ఎవరికైనా జరగచ్చు, జరగకపోవచ్చు. మంచి చెడు అనేది ఆలోచించుకోవాలా. హీరోలని మీ అవకాశాల కోసం మీ దాంట్లో కాస్త డబ్బులు కొట్టుకోండి, పర్వాలేదు, కానీ ప్రాణాల మటుకు తీయకండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.